హాయ్ అండి అందరికీ కూడా వినాయకచవితి శుభాకాంక్షలు. హ్యాపీ వినాయకచవితి. టైం 7 అయింది. 6కి లేచాను. తొందరగా లేవలేదు, ఎందుకంటే కొన్ని ప్రసాదాలే కదా, ఫాస్ట్గానే అయిపోతాయి అనేసి. సో ఇంక ఇప్పుడు ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు మా లూసీ రూబీ నేను ఎందుకు కూర్చున్నాను నా మీద పడిపోతాయి అనమాట. ఫ్రెష్ అయిపోయాను. నేను అన్ని పనులు చేసుకున్నాను కాబట్టి పెద్ద హడావిడి ఏమీ లేదు. సో స్కూల్ హాలిడే కాబట్టి మెల్లిగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫ్రెష్ అయిపోయిన తర్వాత కుడుములకైతే బియ్యం రవ్వ అయితే కుక్ చేసేసుకున్నాను. అందులో పచ్చిశనగపప్పు ఇంకా జీలకర్ర సాల్ట్ వేసేసి కుడుములకైతే రెడీ చేసేసాను. ఇంకా రైస్ పులిహోరకి, అలాగే ఇంకా మోదకాలు చేయడానికి పెట్టేశాను అనమాట. పూర్ణం చేస్తున్నాను, శనగపప్పు బెల్లం కలిపి. అంతే, ప్రసాదాలు ఏమీ లేదు, పులిహోర, కుడుములు, మోదకాలు అంతే, ఈ మూడు చేస్తున్నాను. ఇంక ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా కొన్ని ఆ పనులు చేసుకుంటూనే ఇంకా పూజ గదిలో కూడా సర్దుకుంటున్నాను అనమాట. సింపుల్గా ఒక స్టాండ్ ఉండింది, దాని మీద ఒక మంచి ఒక శుభ్రమైన క్లాత్ చున్నీ ఒకటి వేసేసాను. లాస్ట్ ఇయర్ కూడా ఇదే వేసాను. దానికైతే ఇలా డెకరేషన్ సింపుల్గా చేసుకుంటున్నాను. ఇంకా కుడుములు రెడీ అయిపోయాయి కదా, అలాగే పులిహోర ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంక ఇవన్నీ పూజ గదిలోకి పెట్టేసుకున్న శనగలు, ఇంకా చలిమిడి వడపప్పు, ఇంకా మోదకాలు అయితే పెట్టేసుకున్నాను. ఆవిరికి పెట్టాను. అవి ఒక గిన్నెలోకి.